హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఈ రోజైతే మన తెలంగాణ స్పెషల్ ఐటమ్ అయిన సకినాలను అయితే ఎట్లా ప్రిపేర్ చేయాలి, వాటిని ఎలా చేయాలి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రేషన్ బియ్యం ఆర్ కంట్రోల్ బియ్యం అయితే ముందు రోజే నైట్ అయితే ఫుల్ డే నైట్ అయితే నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే రోజు తీసి ఒక క్లాత్ మీద మంచిగా తడి అంతా పోయే వరకు మొత్తం బియ్యం అయితే ఎండబెట్టుకోవాలి. చేత్తోని బియ్యం పట్టుకొని చూసి అరచేతిలో లైట్గా బియ్యం అలా అంటాలన్నమాట. అప్పటి వరకు బియ్యంని ఆరబెట్టుకున్న తర్వాత బియ్యంని మొత్తం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత తడి పిండి ఉంటుంది కదా, కొంచెం పచ్చిగానే ఉంటుందన్నమాట. ఇట్లా మనం పిండి పట్టుకొని చూస్తే ముద్దలాగా అవుతుంది. ఆ పిండి మొత్తం ఒక సైడ్ కానీ పక్క పక్క కానీ ఇలా కొట్టి పెట్టాలన్నమాట. దీంట్లో అయితే వామ ఇంకా నువ్వులు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఓమా నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట ఈ సకినాలకు. ఇంకా మేమైతే మొత్తం వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ కలుపుకొని మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము. తడిపిన వెంటనే ఖచ్చితంగా వీటిని అయితే స్టార్ట్ చేయాలి, అస్సలు ఉంచకూడదు అనమాట, అంత పర్ఫెక్ట్గా రావు. ఫస్ట్ వేసేటప్పుడు ఏంటంటే ఇలా కుంకుమ పసుపు పెట్టిన తర్వాత వేస్తే మంచిదని చెప్పేసి మేమైతే ఇట్లనే వేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇట్లనే వేస్తామన్నమాట. నాకు అంత పర్ఫెక్ట్గా రాదు కానీ మా చెల్లి అయితే బాగా వేస్తుందన్నమాట. మా చెల్లి వేస్తుంది మొత్తం. ఒక్కసారి మనం సకినాలు వేయడం నేర్చుకున్నామంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎన్ని కేజీస్ పిండి అయినా సరే ఈజీగా వేసుకోవచ్చు. కింద సాప పరిచిన తర్వాత మీ నుంచి కాటన్ క్లాత్ ఆ బెడ్షీట్ వేసుకుని దాని మీద అయితే sakinalu వేస్తే చాలా బెస్ట్ అని చెప్తున్నాను నేనైతే. మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. కింద సాప వేసుకుని మీదైతే ఏదైనా క్లాత్, కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది వేసి దాని మీద అయితే sakinalu వేయాలి. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టు 45 మినిట్స్లో అయిపోయింది అనమాట. ఎందుకంటే చాలా ఫాస్ట్గానే పోసినాం, నేను మా చెల్లి కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా పోసినాం అనమాట. ఇంకా sakinalu తీయడమే ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఈజీగా ఒక చిన్న ప్లేట్ తీసుకొని వీడియోలో మీకు అవుపిస్తుంది కదా, నేను తీసే ప్రాసెస్లో మీరు తీసిరనుకో చాలా ఈజీగా తీయొచ్చు అనమాట. లేకపోతే ఇంకేదైనా గరిటె సరాతం ఉంటుంది కదా, దాంతో కూడా ఇలా ఈజీగా తీయొచ్చు. సరాతం తీసుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా ప్లేట్లకైతే షిఫ్ట్ చేసుకోవాలి. వేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలన్నమాట. ఆయిల్ మీదికి చిమ్మే ఛాన్సెస్ ఉంటాయి. ఒకేసారి ప్లేట్లో అన్నీ వేసుకొని ఆ ప్లేట్ అనా మాత్రం తీసుకొని ఆయిల్లోకి అయితే స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మేమైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. చాలా సూపర్ టేస్ట్ వచ్చినాయి అనమాట. గ్యాస్ మీద కంటే ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం అనేది మస్తు ఉంటాయి అనమాట sakinalu. మేము ఇట్లనే కట్టెల పొయ్యి మీద చేసినాం. మా పిన్ని వాళ్ళకు ఇంటి ఇంకా కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం మేమైతే. మా sakinalu అయితే చాలా సూపర్గా మంచి కలర్లో వచ్చినాయి అనమాట. ఎప్పుడైనా సరే మనం sakinalu వేసేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో, అంటే లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. మా sakinalu అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ఈ స్టైల్లో చేశారనుకోండి sakinalu చాలా రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు మా మమ్మీ అయితే అంతకుముందుకే sakinalu చేసింది. ఇవైతే మేము మా ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే ఈ sakinalu అయితే ప్రిపేర్ చేసింది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట sakinalu. ఇవి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు కదా, ఖరాబు కావు పాడు కావు అని చెప్పేసి మాకైతే చేసిందనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.